ఈ సమాజానికి ఎంతో ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి జర్నలిస్టు, ధైర్యంగా ఉండాల్సినటువంటి జర్నలిస్టు ఈరోజు భయపడుతూ బతుకుతున్నాడు. ఏ ప్రభుత్వాలు వచ్చినా జర్నలిస్టులు వేధిస్తున్నారు. అలాగే ఒక కామన్ పోలీస్ కూడా జర్నలిస్టులను వార్తలు రాయకుండా భయపడుతుంది, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. జర్నలిస్టులకు భద్రత, భరోసా అనేది ప్రధాన అంశంగా JDRF journalist democratic rights forum ఆవిర్భవించింది. దాంట్లో భాగంగా గోదావరి జిల్లాలో సదస్సు జరిగింది. తూర్పుగోదావరి జిల్లా కమిటీని ప్రకటించడం జరుగుతుంది. అలాగే ముందు ముందు జర్నలిస్టులకి అక్రిడేషన్స్ కావచ్చు, అలాగే హెల్త్ స్కీమ్ కావచ్చు, అలాగే ఇతరత్ర ప్రైవేట్ స్కూల్స్లో పిల్లలకి 50% రాయితీ కావచ్చు, ఇలాంటి అంశాల మీద ప్రభుత్వానికి జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం నుంచి ఒక నివేదికను సమర్పిస్తున్నాం. లేదంటే న్యాయపరంగా అయినా సరే పోరాటం చేసి జర్నలిస్టులందరికీ కూడా న్యాయం జరిగేటట్టు జేడీఆర్ఎఫ్ కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా జేడీఆర్ఎఫ్ అంటేనే ఒక భద్రత, భరోసా, ఏ విధమైన అక్రమ కేసులకి తావు లేనటువంటి ఒక రక్షణ కల్పించేటటువంటి ఒక సంస్థగా జేడీఆర్ఎఫ్ ఈ చరిత్రలో నిలబడిపోతుందని, నిల్చుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.